తెలుగు ఇండస్ట్రీలో సమంత రూత్ ప్రభు హీరోయిన్ గానే కాదు, స్ట్రాంగ్ ఉమెన్ అని కూడా చెప్పాలి. మూవీస్లోనే క్యారెక్టర్స్లో నటించడమే కాకుండా తన రియల్ లైఫ్లో చాలా స్ట్రాంగ్గా అన్నిటిపైన పోరాడింది సమంత. సో సమంత రాజ్ నిడిమోరుని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే రాజ్ నిడిమోరుతో సమంత పెళ్లి అయిన తర్వాత తను ఒక మూవీతో రాబోతుంది. ఆ మూవీకి సంబంధించిన పోస్టర్ని కూడా సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. అయితే రాజ్ నిడిమోరుతో పెళ్ళయ్యాక సమంత ఫస్ట్ టైం శారీ లుక్ లో అదరగొట్టేసింది. వైట్ కలర్ శారీలో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అలాగే అభిమానులతో కొన్ని ఫొటోస్ కూడా దిగింది. మరి ఈ లుక్ లో సమంత చాలా బ్యూటిఫుల్ గా ఉండటం చూసి నెటిజన్లు సమంతని చూసి చాలా హ్యాపీగా ఉంది శామ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే కామెంట్ లో తెలపండి. అలానే సమంత రాజ్ నిడిమోరు వెకేషన్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని కూడా చూడండి. శామ్ నటించిన కొత్త మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు? ఆ మూవీ నేమ్ మీరు గెస్ చేసి కింద కామెంట్ లో తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.